Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో తొలిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ప్రారంభించింది. ఈ సందర్భంగా మొదలైన తొలి అసెంబ్లీ సమావేశాలు రసవత్తరంగా మారాయి. ఈ సమయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు నెలలు ఉంటుందని ఒకరంటే, అబ్బే మూడు నెలలే అని మరొకరు చేస్తున్న కామెంట్లు వినిపిస్తున్నాయి. మరోపక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారా అనే టాపిక్ తాజాగా తెరపైకి వచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో కూలిపోయే అవకాశాలు ఉన్నాయని బీఆర్ఎస్ నేతల నుంచి కామెంట్లు వినిపిస్తున్న నేపథ్యంలో, అసలు వారికి ఉన్న మెజారిటీ మ్యాజిక్ ఫిగర్ కంటే నాలుగు స్థానాలే అని మరొకరంటున్న సమయంలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన మాజీ మంత్రి mallareddy కాంగ్రెస్ వైపు చూస్తున్నారా అనే చర్చ తెలంగాణ రాజకీయాల్లో మొదలైంది. ఇటీవల mallareddyపై భూకబ్జా కేసు నమోదైన సంగతి తెలిసిందే. అయితే అది కక్ష సాధింపు చర్య కాదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని అంటున్నారు. ఈ సమయంలో మల్కాజ్గిరి నుంచి గెలిచిన తన అల్లుడు రాజశేఖర్ రెడ్డిని వెంట పెట్టుకుని కాంగ్రెస్లోకి వెళ్లాలని mallareddy చూస్తున్నారా అంటూ తెలంగాణ రాజకీయాల్లో చర్చ మొదలైంది. తనకున్న వ్యాపారాల దృష్ట్యా తనకు అధికార పార్టీ అండ ఉండాలని ఆయన భావిస్తున్నారని, ఈ విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ అనే తారతమ్యాలు తనకు లేవని, అధికార పార్టీ అండదండలే ముఖ్యమని mallareddy భావిస్తున్నారంటూ కథనాలు వెలువడుతున్నాయి. అయితే ఇది వాస్తవం కాదని అంటున్నారు పరిశీలకులు. అవును, ఇది అసాధ్యం అనే మాటలు mallareddy పార్టీ మార్పు విషయంలో తదనుగుణంగా వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు mallareddy రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు, ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. తొడగొట్టి మరీ రేవంత్కు mallareddy సవాల్ విసిరారు. ఎన్నికల సమయంలో వీరిద్దరి మధ్య మాటల యుద్ధం బలంగా సాగింది. అది కూడా mallareddy కాంగ్రెస్ వైపు చూడరనే మాటకు బలం చేకూరుస్తోంది. ఇదే సమయంలో అటు కేసీఆర్ ఇటు కేటీఆర్ మధ్య ఉన్న అనుబంధం రీత్యా mallareddy అలాంటి పని చేయకపోవచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం ఏర్పడి పట్టుమని పది రోజులు కాకముందే బీఆర్ఎస్ కీలక నేత mallareddy కాంగ్రెస్లోకి వెళ్లబోతున్నారనే ప్రచారం మాత్రం హాట్ టాపిక్గా మారింది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.